Pushpa two తర్వాత allu arjun ఏ ప్రాజెక్ట్ చేయబోతున్నాడనేది ఆసక్తికరంగా మారింది. ఏ దర్శకుడితో చేస్తాడు, ఎలాంటి స్టోరీని ఎంపిక చేసుకుంటాడు అని అభిమానులు ముచ్చటించుకుంటున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం allu arjun చాలా డైలమాలో ఉన్నట్టు అర్థమవుతుంది. ఇప్పటి వరకు allu arjun ఏ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. పుష్ప టూ తర్వాత ఏ సినిమా చేస్తే జనాలకి ఎక్కుతుంది అనే విషయంలో సందిగ్ధంలో ఉన్నట్టు తెలుస్తోంది. చాలా మంది నిర్మాతలు, దర్శకులు కథలు పట్టుకుని బన్నీ చుట్టూ తిరుగుతున్నా కూడా మనోడు మాత్రం పాన్ ఇండియాకి తగ్గట్టు సినిమా చేయాలని అనుకుంటున్నాడట. త్రివిక్రమ్తో చేయబోయే సినిమా కథలో పలు మార్పులు చేయాలని అంటున్నాడట. అలానే అట్లీని తరచుగా కలుస్తూ కథ విషయంలో పలు డిస్కషన్స్ చేస్తున్నాడట. మరి ఎప్పుడు కొత్త ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తాడన్నది చూడాల్సి ఉంది. నార్త్ మార్కెట్ని ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోవద్దని బన్నీ గట్టిగా భావిస్తున్నాడు. అందుకే కాస్త టైం తీసుకున్నట్టుగా తెలుస్తోంది.